హలో ఫ్రెండ్స్, మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్నా మీ millets Haritha. Twenty five kgs weight loss అయ్యాను మిల్లెట్స్ తీసుకుంటూ. నా వెయిట్ లాస్ జర్నీ వీడియో నా ఛానల్లో ఉంది, ఒక్కసారి చెక్ చేయండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? నన్ను ఫాలో అయిపోండి. ఈరోజు నా లంచ్ రెసిపీస్ చూసేద్దాం. అరికెలు అన్నము, kodo millet అంటారు, చుక్కాకు పప్పు రసం, సీమ వంకాయ ఫ్రై, చౌచౌ అంటారు తమిళ్లో. కొంచెం నెయ్యి వేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంది. అరికెలు kodo millet తీసుకోవడం వల్ల ఏం బెనిఫిట్స్ ఉంటాయో కొన్ని తెలుసుకుందాం. అనీమిక్గా ఉన్న వాళ్ళకి, అంటే రక్తహీనత నివారించడంలో ఈ అరికెలు బాగా సహాయపడతాయి. అరికెలు డైలీ తీసుకుంటూ ఉంటే ఎర్ర రక్త కణాల సంఖ్యతో పాటు శరీరంలో అనవసరంగా పేరుకుపోయిన కొవ్వును తగ్గిస్తుందన్నమాట. అరికెలు తీసుకోవడం వల్ల ఎముకలు, కండరాలు బలంగా మారతాయి. నీరసం, అలసట సమస్యలు మనకు దూరం అవుతాయి. శరీరానికి కావలసినంత శక్తిని అరికెలు తినడం వల్ల మనకు లభిస్తుంది. gluten-free అన్నమాట. ఈజీగా డైజెస్ట్ అవుతాయి. అరికెలు తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అరికెల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. Eight point three grams of protein వంద గ్రాముల అరికెల్లో ఉంటుంది. ప్రోటీన్ కోసం షాపుల్లో దొరికే ప్రోటీన్ పౌడర్ తీసుకోకుండా ఈ అరికెలు తీసుకోవడం ఉత్తమం. అరికెల ద్వారా ప్రోటీన్ సహజ సిద్ధంగా పొందొచ్చు.